హాయ్, నమస్తే. Welcome to my channel Nag Vlogs. థంబ్నెయిల్లో సూచించినట్లుగా మీ ఫోన్లో స్టోరేజ్ నిండిపోతుంటే ఏం చేయాలి అనేది చెప్తాను. ప్రతి ఒక్కరి స్మార్ట్ ఫోన్లో కనీసం ఐదారు వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. రోజు పదుల సంఖ్యలో ఫోటోలు, వీడియోలు వచ్చి చేరుతూనే ఉంటాయి. దానికి తోడు డౌన్లోడ్ చేసుకున్న ఫైల్స్, ఇష్టంగా తీసుకున్న ఫోటోలు, ఫలితం స్టోరేజ్ ఫుల్ అని మెసేజ్. మరి ఫోన్లో స్టోరేజ్ స్పేస్ను మేనేజ్ చేసేది ఎలా అంటే ఇలా చేయండి. మొట్టమొదట వాట్సాప్ డేటా పని పెట్టండి. వాట్సాప్లో వచ్చే ఫోటోలు, వీడియోలతో స్పేస్ చాలా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా అని ఒక్కో ఫోటోని చూసుకుంటూ డిలీట్ చేయాలంటే కష్టమే. అలా కాకుండా వాట్సాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళి data and storage usage option ఎంచుకోవాలి. స్టోరేజ్ యూసేజ్లో మీరు గ్రూప్ లేదా వ్యక్తిని ఎంచుకోవాలి. అప్పుడు మీకు వీడియోలు, ఫోటోలు, టెక్స్ట్, పీడిఎఫ్, ఆడియో అన్ని రకాల ఫైల్స్ కనిపిస్తాయి. అక్కడే కుడివైపు క్రింది భాగంలో ఫ్రీ అప్ స్పేస్ ఆప్షన్ను ఎంచుకోవడం ద్వారా వాటిలో ఏవి కావాలంటే వాటిని డిలీట్ చేసేయచ్చు. ఇక రెండవది, డౌన్లోడ్స్పై లుక్ వేయండి. కొన్ని పీడిఎఫ్ ఫైల్స్ని ఓపెన్ చేసి చూడాలనుకున్నప్పుడు అవి ముందుగా మీ ఫోన్లో డౌన్లోడ్ అయ్యాకనే ఓపెన్ అవుతాయి. అలా డౌన్లోడ్ అయిన ఫైల్స్ my files అనే ఫోల్డర్లో ఉంటాయి. వాటిలో చాలా వరకు మీకు అవసరం లేని ఫైల్స్ ఉంటాయి. అలాంటి వాటిని చూసి డిలీట్ చేసేయండి. నెక్స్ట్, క్యాచ్ను క్లీన్ చేయండి. చాలా ఆండ్రాయిడ్ యాప్స్ యూజర్ ఎక్స్పీరియన్స్ కోసం కొంత డేటాను స్టోర్ చేస్తుంటాయి. ఈ క్యాచ్డ్ డేటా కొద్దిపాటి సమయాన్ని ఆదా చేస్తుంది. ఈ ఫైల్స్ యాప్ క్యాచెస్లో స్టోర్ అవుతుంటాయి. అయితే ఈ ఫైల్స్ తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం లేదు. ఇవి ఫోన్లో స్టోరేజ్ స్పేస్ను ఆక్రమిస్తుంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు క్యాచెస్ని క్లియర్ చేస్తూ ఉండాలి. ఇందుకోసం సెట్టింగ్స్ ఆప్షన్లోకి వెళ్ళాలి. తర్వాత యాప్స్ బటన్పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఫోన్లో ఇన్స్టాల్ అయి ఉన్న యాప్స్ కనిపిస్తాయి. ఏదైనా ఒక యాప్పై క్లిక్ చేస్తే యాప్ ఇన్ఫో ఓపెన్ అవుతుంది. అందులో స్టోరేజ్ బటన్పై క్లిక్ చేస్తే క్లియర్ క్యాచ్ ఆప్షన్ వస్తుంది. దాన్ని ఎంచుకోవడం ద్వారా క్యాచ్ను క్లియర్ చేయొచ్చు. ఇలా ఒక్కో యాప్ను కాకుండా ఫోన్లో ఉన్న మొత్తం క్యాచ్ను క్లియర్ చేయాలంటే సెట్టింగ్స్లో స్టోరేజ్ ఆప్షన్ ఎంచుకుని క్యాచ్ డేటాపై క్లిక్ చేయడం ద్వారా మొత్తం ఒకేసారి క్లీన్ అవుతుంది.
ఇకపోతే అవసరం లేని యాప్స్ కొన్ని ఉంటాయి. మన ఫోన్లో చాలా యాప్స్ ఇన్స్టాల్ చేసుకుని ఉంటారు. అందులో రెగ్యులర్గా ఉపయోగించేవి కొన్ని మాత్రమే ఉంటాయి. కొన్ని యాప్స్ని అసలు ఎప్పుడు వాడనే వాడరు. అలాంటి వాటిని గుర్తించి అన్ఇన్స్టాల్ చేయండి. అలాగే స్టోరేజ్ ఎక్కువగా తీసుకుంటున్న యాప్స్ని గుర్తించి వాటిని ఎస్డి కార్డులోకి మూవ్ చేయండి. అప్పుడు కొంత స్పేస్ క్లియర్ అవుతుంది. ఇక ఫైనల్గా గూగుల్ ఫొటోస్ని ఉపయోగించుకోండి. మీరు స్మార్ట్ ఫోన్తో తీసిన ప్రతి ఫోటోని గూగుల్ ఫొటోస్లో బ్యాకప్ పెట్టుకోవచ్చు. ఒకసారి బ్యాకప్ తీసుకుంటే డివైస్లో ఉన్న ఫోటోలని డిలీట్ చేసి స్పేస్ను ఫ్రీ చేసుకోవచ్చు. ఇందుకోసం చేయాల్సిందల్లా గూగుల్ ఫొటోస్లో బ్యాకప్ అండ్ సింక్రనైజ్ ఫీచర్ని ఆన్లో పెట్టుకోవడమే. గూగుల్ ఫొటోస్ని యాప్పై క్లిక్ చేసి సెట్టింగ్స్లో బ్యాకప్ అండ్ సింక్రనైజ్ ఆప్షన్ ఎంచుకో ఎంచుకోవచ్చు. హై క్వాలిటీ రెజల్యూషన్ ఎంచుకుంటే గూగుల్ ఫొటోస్ అన్లిమిటెడ్ స్టోరేజ్ని అందిస్తుంది. ఇదండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీరు ఈ స్పేస్ కొరత ప్రాబ్లమ్ని ఎదుర్కోవచ్చు. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.